హలో అందరికీ, మరొక కొత్త సిరీస్తో మీ ముందుకైతే వచ్చేసాను. ముందైతే పెళ్లి videos part one part two అని పెట్టాం కదా, ఇది వచ్చేసి మా మమ్మీ వాళ్ళు టూర్ వెళ్ళిండే ఫుల్ videos అండి. యాత్ర కుటుంబం Day -1 అండి. మార్నింగ్ మార్నింగే ఫైవ్ ఓ క్లాక్ షాద్ నగర్ నుండి అయితే బయలుదేరాం కార్లో. షాద్ నగర్ నుండి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళాము. మేము షాద్ నగర్ నుండి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి కార్లో అయితే వెళ్ళాము.
వెళ్ళేసరికి అయితే సిక్స్ ఓ క్లాక్ అయిందండి. మా ఫ్లైట్ వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ అండి. మేమైతే టూ అవర్స్ ముందు వెళ్ళాలి కదండి, అందుకని టూ అవర్స్ ముందు అయితే వెళ్ళిపోయాము. అక్కడైతే లగేజ్ వెయిట్ అయితే చెక్ చేస్తారు. ఒక మనిషికి లగేజ్ వెయిట్ అయితే థర్టీ కేజీస్ ఉండాలి. థర్టీ కన్నా తక్కువ ఉంటే పర్లేదు, కానీ ఎక్కువ ఉంటే తీసి పడేస్తారండి. ఎంత ఖరీదైన వస్తువులైనా అంతే అండి. మార్నింగ్ మార్నింగే కదండి, చాలా బాగా అనిపించింది ఎయిర్పోర్ట్లో. ఇది వచ్చేసి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి, శంషాబాద్ ఎయిర్పోర్ట్. వెళ్ళే ముందు అందరినీ ఒక వీడియో అయితే తీసుకున్నామండి. ఇది వచ్చేసి మా యాత్ర కుటుంబం. ఇక్కడ వీడియో తీసుకున్న తర్వాత కొన్ని కొన్ని ముచ్చట్లు మాట్లాడుకొని అక్కడైతే టిఫిన్ చేసాము. అక్కడైతే లేడీస్ సైడ్ లేడీస్ని, జెంట్స్ సైడ్ జెంట్స్ని చెక్ చేసి లోపలికైతే పంపించారు. మాకు టైం చాలా ఉంది కదండి, అందుకని ఫొటోస్ అయితే దిగాం ఇక్కడ. అక్కడ నుంచి కొన్ని ఫ్లైట్స్ వస్తున్నాయి, కొన్ని వెళ్ళిపోతున్నాయి. చాలా బాగా అనిపించింది మాకైతే. ఎయిర్పోర్ట్లో అయితే మా మమ్మీ వాళ్ళు ఇడ్లీ అయితే తిన్నారండి. ఆ క్లిప్ అయితే తీయలేదు. మూడు ఇడ్లీలు మూడు వందల రూపాయలు అంటండి. అందులో మా మమ్మీకి నచ్చక ఒకటిన్నర ఇడ్లీ తిని ఇంకో ఒకటిన్నర అయితే వదిలిపెట్టిందంట. ఒక వాటర్ బాటిల్ ప్రైస్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ అంటండి. ఇక్కడ మా మమ్మీ వాళ్ళు ఫ్లైట్ ఎక్కడానికి మెల్లగా అయితే బయలుదేరుతున్నారు. మెల్లగా వెళ్ళి మా మమ్మీ వాళ్ళు సీట్ నెంబర్స్ చూసుకొని అక్కడైతే కూర్చున్నారు. ఆ ఎయిర్ హోస్టెస్ మా మమ్మీ వీడియో తీస్తుంటే వీడియో is not allowed అని చెప్తున్నారు. ఫ్లైట్ మెల్లగా కదిలే టైం అయితే దగ్గరకు వచ్చేసింది. చాలా సంతోషంగా ఉందండి. ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కారు మా మమ్మీ వాళ్ళు. ఫ్లైట్ ని కనిపెట్టిన వాళ్ళు చాలా గ్రేట్ అండి. అంత పెద్ద ఫ్లైట్ ని అంత మందిని మేఘాల మధ్యలోకి తీసుకొని వెళ్ళి మేఘాలను అన్ని చూపిస్తుంటే చాలా బాగుంటుంది. అన్ని కిలోమీటర్స్ టూ అవర్స్ లో దింపేయడం అంటే చాలా గ్రేట్. శంషాబాద్ నుండి కోల్కతాకి అయితే టూ అవర్స్ టైం పట్టింది ఫ్లైట్ లో. ఒకవేళ మనం ట్రైన్ లో వెళ్ళాలనుకుంటే త్రీ డేస్ టైం అయితే పడుతుంది. ఇందులో అయితే మా మమ్మీ ఒక కాఫీ ఆర్డర్ ఇచ్చిందంట. ఆ కాఫీ వచ్చేసి త్రీ హండ్రెడ్ అంట. విండోస్ పక్కన కూర్చొని ఆ కింద వ్యూ చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించిందంట.
మా మమ్మీ వాళ్ళు వెళ్ళే టూర్ వచ్చేసి వన్ వీక్ అండి. అప్పుడైతే మేము మధ్యప్రదేశ్ అక్కడ అని చాలా తిరిగాము. అప్పుడైతే మాకు యూట్యూబ్ ఛానల్ లేదు. ఇప్పుడైతే మంచిగా యూట్యూబ్ ఛానల్ ఉంది.
ఎక్కడికి వెళ్ళినా కూడా ఫుల్ videos అప్లోడ్ చేయొచ్చు. అదేవిధంగా మాకు మెమొరీగా కూడా ఉండిపోతాయి. అప్పుడైతే ఊటీ, తమిళనాడు, సూరత్, పూణే ఇవన్నీ కూడా వెళ్ళాము. ఇంకా చాలా మరెన్నో తిరిగాము.
యూట్యూబ్
కానీ అప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదు కాబట్టి videos మీద అంత ఇంట్రెస్ట్ పెట్టలేము. ఇప్పుడైతే ఎక్కడికి వెళ్ళినా కూడా వీడియో తీద్దామా, షార్ట్ వీడియో అప్లోడ్ చేద్దామా, ఫుల్ వీడియో అప్లోడ్ చేద్దామా అనే ఉంది మా మమ్మీకి. మా మమ్మీ కంట ఫ్లైట్లో విండోస్ పక్కన కూర్చున్నందుకు చాలా సంతోషంగా అనిపించిందంట. పిల్లలను కూడా తీసుకొని పోవాలి అని అనిపించిందంటండి.
ఫస్ట్ టైం అంట వదిలేసి వెళ్ళడం.
ఇక్కడైతే స్టార్ట్ అయిపోతుంది మన ఫ్లైట్ వచ్చేసి. ఇలా మెల్లగా వెళ్ళి టేక్ ఆఫ్ తీసుకొని పైకి ఎగురుతుంది. అబ్బా, విశాలమైన ఎయిర్పోర్ట్. ఎయిర్పోర్ట్ అయితే చాలా నీట్గా ఉంది, చాలా అందంగా కూడా ఉందండి. అప్పుడు టూర్ వెళ్ళినప్పుడు కూడా videos తీసింటే బాగుండేదేమో.
వెళ్ళింది.
అప్పుడు మధ్యప్రదేశ్లో ఉజ్జయిని, ఓంకారేశ్వర్, త్రయంబకేశ్వర్, భీమశంకర్ ఇవైతే వెళ్ళామండి అప్పుడు.
ఏం బాకే.
నెక్స్ట్ టైం ఏ ఏ టూర్స్కి వెళ్తామో అవన్నీ videos లో అయితే అప్లోడ్ చేస్తాము. కరెక్ట్ ఎనిమిది గంటలకైతే బయలుదేరిందండి ఫ్లైట్. పైకి ఎగిరిన తర్వాత చూడండి ఎంత చిన్నగా కనిపిస్తున్నాయో ఇండ్లు. ఎయిర్ హోస్టెస్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకోమని అయితే చెప్పారండి. ఒక్కొక్క మేఘం ఫ్లైట్కి తగులుతుంటే ఫ్లైట్ షేక్ అవుతుందంట అండి.
అంత పెద్ద ఫ్లైట్ నైనా ఢీకొడుతున్నాయండి మేఘాలు. అలా అలా పైకి వెళ్తే ఆ చిన్న ఇండ్లు కూడా కనపడవు అసలు, మొత్తం మబ్బులు మేఘాలే కనిపిస్తాయి.
ఇది
ఇదైతే కొంచెం కిందికున్నప్పుడు తీసిన వీడియో కాబట్టి ఈ మాత్రం కనిపిస్తున్నాయి.
అది కూడా కాదు.
కరెక్ట్ రెండు గంటల్లో కోల్కతా అయితే రీచ్ అయిపోయారు.
ఏరోప్లేన్.
టేకప్ అయితే అయ్యిందండి మా ఫ్లైట్. అందరూ దిగేశాక మెల్లగా వీడియో తీసుకుందామని లాస్ట్లో అయితే దిగాము. ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. ఈ మెమోరీస్ ఎప్పుడూ మర్చిపోలేదు మా మమ్మీ. ఫస్ట్ టైం కదా ఫ్లైట్ ఎక్కింది. ఫ్లైట్ దిగేసి అయితే బయటికి అయితే వస్తున్నామండి ఎయిర్పోర్ట్ నుంచి. Welcome to Kolkata అంటూ మా మమ్మీ బయటికి అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మన లగేజ్ నెంబర్ కాడికి మనం వెళ్ళిపోవాలండి. ఆ వీడియో అయితే ముందలుంది, చూద్దురు ఆగండి.
కోల్కతా ఎయిర్పోర్ట్ కూడా చాలా పెద్దగా ఉందండి. ఎయిర్పోర్ట్లో నుంచి మా లగేజ్ కాడికి వెళ్ళడానికి అయితే ఆటో అయితే ఎక్కేసాము.
ఈ
ఆటో అయితే చాలా పెద్దగా ఉంది. చూడండి, ఇట్లా వెళ్తూ ఉంటాయి. మన లగేజ్ అయితే మనం తీసుకోవాలి. అందరి లగేజ్ అయితే ఇలా వస్తుంది. గబగబా తీసుకొని వెళ్ళిపోయారు అందరూ. మనం తీసుకోకున్నా కూడా మళ్ళీ తిరిగి వస్తుందండి అది. ఇలా అందరు లగేజ్ తీసుకున్న తర్వాత శేఖర్ అంకుల్ వాళ్ళ లగేజ్ అయితే మిస్ అయిపోయింది. మళ్ళీ వాళ్ళకు కంప్లైంట్ అయితే ఇచ్చారంట. ఇచ్చిన కాసేపటికి శేఖర్ అంకుల్ వాళ్ళ లగేజ్ అయితే వచ్చేసింది. మరి అవి తీసుకొని ఇలా అయితే బయలుదేరుతున్నాము. కోల్కతాలో ఏమేమి చూసామనేది డే టూలో చూపిస్తా.